అందరికీ నమస్కారం. రైతు సోదరులకు, రైతు నేస్తం వీక్షకులకు స్వాగతం. నేను హనుమంత్. ప్రజెంట్ నేను ఆంధ్రప్రదేశ్ బాపట్ల జిల్లా సంతమాగులూరు మండలం ఏల్చూరు గ్రామానికి రావడం జరిగింది. ఈ గ్రామంలో ఒక బైక్ మెకానిక్గా ఉన్న జమీర్ గారు కేవలం తను బైక్స్ మాత్రమే మెకానిక్ చేయటం అని కాకుండా ఒక సోషల్ రెస్పాన్సిబిలిటీగా భావించి వ్యవసాయంలోనూ అలానే రైతులకు ఉపయోగపడే ఒక బైక్ ఫిక్స్డ్ ట్రాలీని వారు తయారు చేశారు. అసలు ఈ బైక్ ఫిక్స్డ్ ట్రాలీని వారు ఏ ఉద్దేశంతో తయారు చేశారు, అలానే ఈ బైక్ ఫిక్స్డ్ ట్రాలీ వ్యవసాయంలో రైతులకి ఏ విధంగా ఉపయోగపడుతుంది అనేది వారి మాటల ద్వారా తెలుసుకుందాం. నమస్తే జమీర్ గారు, మీరు ఏం చదువుకున్నారు?
నమస్తే అండి.
అసలు ఈ బైక్ మెకానిక్గా ఎలా మారారు?
నేనైతే టెన్త్ క్లాస్ చదువుకున్నా అండి. కొన్ని ఫ్యామిలీ ప్రాబ్లమ్స్ వల్ల ఫస్ట్ నుంచి మెకానిక్ అంటే ఇంట్రెస్ట్ ఉండడం వల్ల నేను ఈ ఫీల్డ్లోకి రావాల్సి వచ్చింది.
ఓకే, బైక్ మెకానిక్గా ఎన్ని ఇయర్స్ నుంచి వర్క్ చేస్తున్నారు?
ఒక పది సంవత్సరాల నుంచి బైక్ మెకానిక్ చేస్తున్నాను.
మరి ఈ బైక్ మెకానిక్గా ఉంటున్న మీకు ఈ బైక్ ఫిక్స్డ్ ట్రాలీ చేయాలనే ఆలోచన ఎలా వచ్చింది, ఎందుకు వచ్చింది?
మేము మాకు ఇక్కడ దగ్గరలో చిన్న సంఘటన జరిగిందండి. మేము ఇట్లాగా రో వెళ్తుంటే ఒక యాక్సిడెంట్ అయి ఉంది.
ఓకే.
ఏందని చూస్తే వాళ్ళు బైక్ మీద ఏముందంటే వాళ్ళ వైఫ్ని కూర్చోబెట్టుకుని, రైతు అన్న తర్వాత ఏంటంటే వాళ్ళకి పెద్ద వెహికల్స్ ఏమి ఉండవు, ఒక బైక్ ఒక్కటే ఉంటుంది చిన్నది. ఆ బైక్ మీద వాళ్ళ ఫ్రంట్ వాళ్ళ వైఫ్ని కూర్చోబెట్టుకుని వెనక గడ్డి మోపు వేసుకుని వెళ్తూ ఉంటారు ఎక్కువ. దాని అట్లా ఫ్రంట్ వాళ్ళ వైఫ్ ఉండడం వల్ల ఏంటంటే వ్యూ అనేది వాళ్ళకి కరెక్ట్గా కనపడదు. ఆ పక్క నుంచి వచ్చేవన్నీ ఏం కనపడక మా దగ్గరలో ఒక ఇన్సిడెంట్ ఏమైందంటే పక్క నుంచి వచ్చే ఒక లారీ వాళ్ళని కొట్టేసింది ఇద్దరిని. వాళ్ళు ఇద్దరు అక్కడే స్పాట్ డెడ్ చనిపోయారు. అది అది ఆ సంఘటన ఏంటంటే నా మనసుని కలిసివేసింది బాగా.
ఓకే,
ఇట్లా అప్పుడు ఆ టైం నుంచి నా మనసులో ఏదన్నా రైతులకి ఏదన్నా ఏదన్నా కానీ ఫ్రీగా వెళ్ళడానికి సొల్యూషన్ సొల్యూషన్ ఏదో ఒకటి చేయాలని అప్పటి నుంచి ఆలోచన ఉండేది.
ఈ ప్రాబ్లంకి సొల్యూషన్గా ఏదైనా చేయాలి.
దాని దాంట్లో నుంచే ఇది రెడీ చేయడం జరిగింది.
మరి ఈ బైక్ ఫిక్స్డ్ ట్రాలీ రెడీ చేసి అంటే ఎన్ని ఇయర్స్ అయింది?
ఇది రెడీ చేసి టూ ఇయర్స్ అయింది సార్.
ఇప్పుడు మరి ఈ బైక్ ఫిక్స్డ్ ట్రాలీ దీని అసెంబ్లింగ్ కానీ డిజైనింగ్ ఎలా చేశారు?
ఇది అసెంబ్లీ వచ్చేసరికి సార్ దీనికి ఫ్రంట్ ఒక వీల్ ఉంటే సరిపోతుంది, బ్యాక్
అంటే ఆహా, మీరు అంటుంది బైక్ ఫ్రంట్ వీల్ అంటున్నారు, అంటే బ్యాక్ వీల్ తీసేసి
ఫ్రంట్ వీల్ ఒక్కటి ఉంటే సరిపోతుంది, బ్యాక్ వీల్ అవసరం ఉండదు. బ్యాక్ వీల్ తీసేసి అటాచ్డ్గా ఒక టాటా ఏస్ టైర్లు అమర్చాం అనమాట. దాన్ని అటాచ్ చేసాం.
ట్రాలీ తీసుకొచ్చి అటాచ్ అయిపోతుంది.
మరి ఈ బైక్ ఫిక్స్డ్ ట్రాలీని ఏ విధంగా డిజైన్ చేశారు, ఏ విధంగా అసెంబుల్ చేశారు?
అంటే సార్ దీనికి సెకండ్ హ్యాండ్ బైక్ ఒకటి తీసుకొని దాని బ్యాక్ టైర్ రిమూవ్ చేసేసి ఒక మేము తయారు చేసిన ట్రాలీని దీన్ని ఫిట్ చేసాం అనమాట.
మరి దీనికి అంటే ఎలాంటి బైక్ కావాలి, ఏ కండిషన్లో ఉన్న బైక్ మనకి అవసరం పడుతుంది?
దీనికైతే సార్ కం కనీసం ఒక హండ్రెడ్ సీసీ కాడ నుంచి బైక్ అవసరం అవుతుంది. సెకండ్ హ్యాండ్ బైక్ ఏదైనా కానీ ఒక రీబోరింగ్ చేసుకున్న వెహికల్ అయినా కానీ ఇప్పుడు వాడుకోవచ్చు దీనికి. చాలా మంది ఏం చేస్తారంటే బోర్కు వచ్చినాయని ఆ వెహికల్స్ ని పక్కన పడేస్తాం చేస్తుంటారు.
ఓకే.
అట్లాంటి వెహికల్స్ కూడా దీనికి యూజ్ చేసుకోవచ్చు.
అలానే ఈ ట్రాలీ సైజ్ వచ్చేటప్పటికి ఏ సైజ్ తీసుకున్నారు?
ఈ ట్రాలీ సైజ్ వచ్చేసరికి ఫోర్ ఫీట్ నాలుగు అడుగులు వెడల్పు ఉంటుంది సార్, ఐదు అడుగులు పొడుగు ఉంటుంది. ఆ గ్రౌండ్ క్లియరెన్స్ వచ్చేసరికి మన మనకి ఎట్లా అయితే అనుకూలంగా ఉంటుందో అట్లా పెట్టుకోవచ్చు. మేమైతే one and half feet ground clearance పెట్టాం.
ఇప్పుడు ఈ ట్రాలీ డెప్త్ అంటే పొడవు వెడల్పు చెప్పారు, ట్రాలీ డెప్త్ అంటే ఈ
అది వచ్చేసరికి వన్ ఫీట్ పెట్టుకోవచ్చు, టూ ఫీట్స్ పెట్టు, ఎట్లయినా మన మనకి అవసరాన్ని బట్టి పెట్టుకోవచ్చు.
మన అవసరాన్ని బట్టి. మరి ఈ వెహికల్కి ఎటువంటి టైర్స్, ఎలాంటి వీల్స్ ఉపయోగించారు?
ఈ వెహికల్కి టాటా ఏస్ టైర్లు బిగించాం సార్. ఆ టైర్ నెంబర్ వచ్చేసరికి నాలుగు యాభై పన్నెండు టైర్లు బిగించాం. అవి ఏంటంటే టైర్ హైట్ ఉంటుంది కానీ వెడల్పు తక్కువ ఉంటుంది. దానివల్ల కూడా మనకి మైలేజ్ పెరిగే అవకాశం ఉంటుంది. లోడింగ్ కెపాసిటీ తీసుకుంటుంది, మైలేజ్ కూడా ఎక్కువ వస్తుంది.
అంటే ఇప్పుడు ఈ వెహికల్లో బెస్ట్ ఫీచర్గా మీరు ఏమి దీనికి యాడ్ చేశారు?
దీనికి బెస్ట్ ఫిగర్ వచ్చేసరికి రివర్స్ గేర్ యాడ్ చేసాం సార్. దీనికి ఈ వెహికల్లో అందరూ వెహికల్స్ తయారు చేసుకుంటున్నారు, ఆ బల్లా బల్లాగా తయారు చేసుకుంటారు.
అంటే gear box main.
Reverse gear box దీనికి యాడ్ చేసాం అనమాట. అంటే వెహికల్ ఫార్వర్డ్ కూడా వెళ్తుంది, అవసరాన్ని బట్టి రివర్స్ కూడా వెళ్తుంది.
ఓకే, మరి అంటే మీరు గేర్ బాక్స్ యాడ్ చేసే ఉంటున్నారు, ఎలాంటి గేర్ బాక్స్ని ఉపయోగించారు, ఎన్ని గేర్స్ ఉంటాయి చెప్పండి ఒకసారి.
దీనికి వచ్చేసరికి మేము ఇంపోర్టెడ్ గేర్స్ యూజ్ చేసాం సార్. అంటే పక్క దేశాల నుంచి తెప్పించింది. దీనికి ఏమైందంటే సేమ్ ఒకటే గేర్ లివర్ ఉంటుంది. అది ఎప్పుడన్నా ఫార్ ఎప్పుడు కూడా అది ఫార్వర్డ్ లోనే ఉంటుంది. ఎప్పుడన్నా రివర్స్ వెళ్ళాలన్నప్పుడే దాన్ని యూజ్ చేయాల్సి వస్తుంది, ఇంకా దాని లేకపోతే దాంతో అవసరం ఉండదు.
ఆహా,
ఆ గేర్ బాక్స్ వల్ల ఏంటంటే లోడింగ్ కెపాసిటీ పెరిగిద్ది అనమాట.
అంటే ఆల్రెడీ బైక్కి మనకి గేర్ సిస్టమ్ ఉంటుంది, అంటే దాన్ని పూర్తిగా రిమూవ్ చేస్తారా, అది అలానే ఉంటుంది?
ఉంటుంది. ఆ బైక్ గేర్స్ సేమ్ అలాగే ఉంటాయి సార్. దానికి ఫోర్ గేర్స్ కానీ ఫైవ్ గేర్స్ కానీ అట్లాగే ఉంటాయి. దీనికి ఎగస్ట్రా మనం only reverse gear, loading capacity gear add చేసాం దీనికి.
ఓకే, బైక్ గేర్ బాక్స్ అది అది అలానే ఉంటుంది, దీనికి అడిషనల్గా ఇంకొక గేర్ బాక్స్ని మీరు యాడ్ చేస్తారు.
As it is as it is అలాగే ఉంటుంది, యాడ్ చేసాం.
మరి ఈ వెహికల్కి ఎక్సలేటర్ కానీ బ్రే బ్రేక్ సిస్టమ్ కానీ ఎలా ఉంటుంది?
ఈ ఎక్సలేటర్ అన్ని యాజ్ it is గా సేమ్ బైక్ ఎలా ఉండయో అట్లాగే ఉంటాయి సార్. కాకపోతే దీంట్లో హెవీ లోడింగ్ కెపాసిటీ తీసుకెళ్తుంది కాబట్టి బ్యాక్ బ్రేక్ మాత్రం మీకు ఆయిల్ బ్రేక్ యూజ్ చేసాం దీంట్లో.
అంటే మీరు ఇప్పుడు అడిషనల్ గేర్ బాక్స్ యాడ్ చేశారు కదా, దీనివల్ల అంటే కంప్లీట్గా ఈ చైన్ సిస్టమ్ తీసేస్తారా?
అవును సార్, అసలు చైన్ అనేది ఈ బండికి వెహికల్ ఉండదు అసలు.
ఉండదు.
ఓన్లీ డిఫరెన్షియల్ యూజ్ చేస్తాం కాబట్టి దీనికి ఓన్లీ షాఫ్టే వెళ్తుంది.
ఓకే
పీటీఓ షాఫ్ట్ అంటారు దాన్ని. ఆ షాఫ్ట్ ఒక్కటే యూజ్ చేస్తారు.
ఓకే, అంటే ఈ చైన్ తీసేసి షాఫ్ట్ యూజ్ చేయడం వల్ల ఎలాంటి లాభాలు ఉన్నాయి?
ఇది చాలా లాభాలు ఉన్నాయి సార్. ఏంటంటే చైన్ బిగించడం వల్ల ఏమన్నా ఎక్కువ లోడ్ లాగినప్పుడు చైన్ తెగిపోవడం కానీ, లేకపోతే చైన్ సాగుతుండడం కానీ, లేకపోతే పళ్ళ చక్రాలు అరిగిపోవడం కానీ ఇలాంటి ప్రాబ్లమ్స్ వస్తూ ఉంటాయి. దానికి ఎప్పుడు ఆయిల్ వేసుకుంటూ ఉండాలి, ఇలాంటి ప్రాబ్లం ఉంటాయి. ఈ డిఫరెన్షియల్ యూజ్ చేయడం వల్ల ఏంటంటే దీనికి పళ్ళు అరగడం కానీ చైన్ సాగడం కానీ అలాంటివి ఏమి ఉండవు కాబట్టి ఇది లైఫ్ లాంగ్ బాగా స్టాండర్డ్గా ఉంటుంది.
ఓకే, ఇది ఒక బెస్ట్ ఫీచర్ అని చెప్పుకోవచ్చు అనుకోండి.
అవును సార్, ఇది బెస్ట్ ఫీచర్.
అలానే అంటే దీని మైలేజ్ విషయంకి వచ్చేటప్పటికి ఆన్ రోడ్డు అలానే మన ఈ డొంక రోడ్లలో ఎలా ఉంటుంది?
దీని మైలేజ్ వచ్చేసరికి ఆన్ రోడ్ అయితే <clears throat> forty five kilometres వరకు వెళ్తుంది సార్. ఆఫ్ రోడ్ అయితే ఒక ఫైవ్ కిలోమీటర్స్ తగ్గుతుంది.
అలానే ఇప్పుడు ఇది ట్రాలీలో ఎంత వెయిట్ని మనం క్యారీ చేయగలుగుతాం
ఈ ట్రాలీలో అయితే మనం పర్టికులర్గా సెవెన్ టు ఎయిట్ క్వింటాల వరకు, ఏడు ఎనిమిది క్వింటాల వరకు క్యారీ చేయొచ్చు సార్.
ఈజీగా?
ఈజీ ఈజీగా ఏడు ఎనిమిది క్వింటాలు తీసుకెళ్ళచ్చు. మామూలుగా అయితే <clears throat> బైక్లో ఒక రెండు మూడు క్వింటాలు తీసుకెళ్ళడమే మహా కష్టంగా ఉంటుంది. కాబట్టి మేము దీనికి ఇంపోర్టెడ్ గేర్ యూజ్ చేయడం వల్ల దీని లోడింగ్ కెపాసిటీ పెరుగుతుంది. ఏడు నుంచి ఎనిమిది క్వింటాల వరకు తీసుకెళ్ళచ్చు ఈజీగా.
మరి అలానే ఈ వెహికల్తో అంటే మనం ఎంత దూరం వరకు ట్రావెల్ చేయగలుగుతాం?
సార్ ఇదైతే రైతుల కోసం తయారు చేసిన వెహికల్. దీన్ని మామూలుగా లోకల్లో చుట్టుపక్కల ఊళ్ళల్లో లోడింగ్ క్యారీ కోసం యూజ్ చేసుకోవచ్చు. పట్టణాలు దాటి పెద్ద పెద్ద టౌన్లు జిల్లాల వారి దాటి వెళ్ళకపోవడం,
అంటే అదే టౌన్స్లోకి సిటీస్లోకి వెళ్ళకుండా ఉండడం మంచిది అంటున్నారు.
టౌన్లోకి సిటీల్లోకి వెళ్ళకుండా ఉండడం మంచిది.
ఓకే, అంటే
మామూలుగా రిజిస్ట్రేషన్ పరంగా వచ్చేసిన అయితే ఏవైతే వెహికల్ తెచ్చుకుంటారో ఆ వెహికల్కి నెంబర్ ప్లేట్ ఉంటుంది, రిజిస్ట్రేషన్ ఉంటుంది, అన్నీ ఉంటుంది. కాబట్టి లోకల్ అంతవరకు ఇబ్బంది ఉండదు. టౌన్లకి పెద్ద పెద్ద సిటీల్లోకి వెళ్ళకపోవడం మంచిది.
మంచిది.
మన కాన్సెప్ట్ అయితే రైతులకి పొలాల్లో ఉపయోగపడేటట్టు, ఊర్లలో చిన్న పనులు చేసుకునేవానికి ఉపయోగపడేటట్టు అయితే మనం దీని కాన్సెప్ట్ తయారు చేసాము.
ఓకే, అలానే ప్రస్తుతం దీని యొక్క ధర ఎంతలో అందించగలుగుతున్నారు?
అది సార్ మా కాన్సెప్ట్ అయితే ఎట్లా అయినా కానీ రాక్ బాటం వీలైనంత తక్కువ రేటుకి రైతులకు అందించాలనే కాన్సెప్ట్తో మనం దీనికి ముందుకు రావడం జరిగింది. బైక్ వెహికల్ అనేది రైతు తెచ్చుకుంటే దానికి ఏదైనా కానీ ఒక నలభై ఐదు వేలలో మేము తయారు చేసి ఇవ్వగలం సార్.
బైక్ కూడా మీ దగ్గర నుంచి అయినా మీరు అందించగలుగుతారా?
మా దగ్గర బైకులు ఫెసిలిటీ కూడా అవైలబుల్ ఉంది. మా దగ్గర వెహికల్ తీసుకొని బిగించుకునే పని అయితే ఒక టెన్ టు ఫిఫ్టీన్ థౌసండ్, పది పదిహేను వేలు ఎక్స్ట్రా అవుతుంది
అదే ఆ వెహికల్ మీరు యాడ్ చేసే దాని కాస్ట్ను బట్టి.
కాస్ట్ను బట్టి.
Jameer గారు, మరి ప్రధానంగా ఈ వెహికల్ ఎన్ని విధాలుగా పనికొస్తుంది?
చెప్పండి
వ్యవసాయంలో ఏ విధంగా పనికొస్తుంది, రైతులకు ఏ విధంగా పనికొస్తుంది, అలానే ఇతర ప్రజలకి ఏ విధంగా పనికొస్తుందో ఒకసారి చెప్పండి.
సార్. ఇది ఈ వెహికల్ రైతుల పరంగా అయితే వాళ్ళకి ఏమైనా గేదెలు ఉన్నా కూడా గడ్డి మొప్పులు తెచ్చుకోవడానికి, లేదు పొలానికి మందు కట్టలు వేసుకెళ్ళడానికి, లేదు కూలి మనుషుల్ని ఎక్కించుకోవడానికి, ఏమైనా వాళ్ళకి అగ్రికల్చర్ సంబంధించిన వీడర్స్ ఉంటాయి, రోటావేటర్స్ ఉంటాయి, అలాంటి వెహికల్స్ నిత్యం పొలాలు తీసుకెళ్ళి తెచ్చే వాటికి మంచిగా యూజ్ చేసుకోవచ్చు వీటిని. వీటిని ధాన్యం బస్తాలని తెచ్చుకోవాలన్నా కూడా బాగా యూజ్ చేసుకోవచ్చు.
ఓకే, అంటే పండిన ధాన్యం బస్తాలు తీసుకొచ్చుకోవాలన్నా
దీని గురించి రైతు పరంగా కాకుండా మామూలుగా పర్సనల్గా యూజ్ కూడా కూడా చేసుకోవచ్చు. లేదు ఇతరులకు కూడా దీన్ని యూజ్ చేసుకోవచ్చు.
అంటే ఇతరులకు కూడా.
అంటే ఎలా అంటే ఏమన్నా పానీపూరి వెహికల్ అట్లాంటివి పెట్టుకోవాలన్నా కూడా, లేదు ఏమన్నా కూరగాయలు అమ్ముకోవాలన్నా కూడా, లేదు ఇంకా ఫ్రూట్స్ అమ్ముకోవాలన్నా కూడా దాన్ని యూజ్ చేసుకోవచ్చు దీన్ని. ఈ వెహికల్ని
ఈ మధ్య చూస్తుంటే ఇప్పుడు మొబైల్ క్యాంటీన్స్ బాగా ఎక్కువే, అంటే ఆ విధంగా కూడా దీన్ని
మొబైల్ క్యాంటీన్కి మేము వాళ్ళకి వాళ్ళ ఆలోచన ప్రకారంగా దాన్ని మేము సేమ్ ఎలా అయితే ఇప్పుడు మొబైల్ క్యాంటీన్లు వెహికల్ తయారు చేసుకున్నారో అదే విధంగా మేము అన్ని సెట్ చేసి ఇవ్వగలం వాళ్ళకి.
దీన్ని మెయిన్గా దీనిలో బెస్ట్ అంటే బ్యాలెన్స్ పరంగా వెహికల్ బ్యాలెన్స్ చేయడం ఏ విధంగా ఉంటుందో ఒకసారి చెప్పండి.
ఈ ఈ ఈ బండి వెహికల్ బ్యాలెన్సింగ్ అంటే ఏ టు జెడ్ పర్ఫెక్ట్గా ఉంటుంది సార్. ఎలా అంటే బండి సైడ్ లాగడం కానీ, ఒక పక్కకు వాలినట్టు వెళ్ళడం కానీ అలాంటివి ఉండవు. ఎలా అయితే త్రీ వీలర్ ఆటో ఎలా అయితే వెళ్తుందో సేమ్ అదే విధంగా ఇది కూడా వెళ్తుంది, అట్లాగే ఏ ప్రాబ్లం లేకుండా.
ఓకే, ఎటువంటి వాళ్ళైనా సరే బైక్ నడపగలిగిన వాళ్ళు ఎవరైనా సరే నడుపుకోవచ్చు,
ఈజీగా నడపవచ్చు. దీనికి సపరేట్గా ట్రైనింగ్ తీసుకోవడం, సపరేట్గా నేర్చుకోవడం అలాంటి ఏం అవసరం లేదు.
ఏం అవసరం లేదు.
బైక్ నడపడం తెలిసిన వాళ్ళు సేమ్ ఒక టెన్ మినిట్స్లో దీన్ని అండర్స్టాండింగ్ చేసుకోవచ్చు మొత్తం. అలానే ఈ ఈ వెహికల్ని ట్రాన్స్పోర్టేషన్ పరంగా కూడా యూజ్ చేసుకోవచ్చు అండి. ఎలాగైతే సిమెంట్ కట్టలకు కానీ, బ్రిక్స్ బిల్లలకు కానీ, ఐరన్ ట్రాన్స్పోర్టేషన్ కానీ ఏదైనా కానీ ఏడు క్వింటాల వరకు దీన్ని ఈజీగా వాడుకోవచ్చు, ఎలాంటి ప్రాబ్లం లేకుండా.
జమీర్ గారు, అంటే మనం బయట రోడ్స్ పైన చూసినప్పుడు అక్కడక్కడ కనిపిస్తుంటాయి చిన్న చిన్న ఈ మార్కెట్స్లో అక్కడక్కడ ఏది రిక్షాలకే చిన్న చిన్న మోటార్ ఇంజిన్స్ ఏవో తగిలిచ్చి అలా కనిపిస్తుంటాయి.
చెప్పండి.
అలానే మనకి ట్రాలీ ఆటోస్ కూడా ఉంటుంటాయి. వాటితో దీన్ని కంపేర్ చేసినప్పుడు మనకి ఎటువంటి బెనిఫిట్స్ దీనిలో ఉన్నాయి?
ఆటోకి దీనికి కంపేర్ చేయాలంటే దానికి దీనికి చాలా తేడా ఉంది సార్. ఎట్లా అంటే దాని కాస్ట్ పరంగా, దాని మైలేజ్ పరంగా, రెండు పరంగా తేడా ఉంది. అదొకటి మెయింటెనెన్స్ పరంగా కూడా తేడా ఉంది. ఆటో వచ్చేసరికి మనం మంచి ఆటో కొనాలంటే కనీసం రెండు లక్షలన్నా పెట్టాలి. మనం దీనికి ఒక బైక్ కాస్ట్లోనే అంటే ఒక నలభై ఐదు వేలు మధ్యలోనే ఆ రేంజ్లోనే మనం దీన్ని ఒక వెహికల్ తయారు చేస్తున్నాం. మైలేజ్ వచ్చేసరికి మనం ఎంత కండిషన్లో ఉన్న ఆటో తీసుకున్నా కూడా అది ఇరవై ఇరవై ఐదు కంటే ఎక్కువ ఏం రాదు. మా మా వెహికల్ వచ్చేసరికి నలభై నుంచి నలభై ఐదు వరకు మనకి మైలేజ్ ఇస్తుంది.
ఓకే
రిపేర్ సెక్షన్కి వస్తే ఏం రిపేర్ వచ్చినా కూడా మనం ఏదైనా తక్కువలో అయిపోతుంటుంది. ఇది బైక్ అటాచ్మెంట్ చేసాం కాబట్టి రేపు సర్వీస్ పరంగా కానీ రిపేర్ పరంగా కానీ ఏం రిపేర్ వచ్చినా కూడా తక్కువలో అయిపోతుంది. అదే ఆటో కావాలంటే వేలు వేలు ఖర్చు అవుతుంది దానికి. దానికి దీనికి చాలా తేడా ఉంది. అదొకటి. రిపేర్ సెక్షన్ సర్వీస్ సెక్షన్కి వచ్చేసరికి ఆటో రిపేర్ మెకానికల్ అంటే ఎక్కడో టౌన్లలోనే ఉంటారు. బైక్ మెకానిక్ అంటే ప్రతి చిన్న పల్లెటూరులో కూడా బైక్ మెకానిక్ ఈ రోజు ఉన్నారు. ఆ రైతుకి ఎలాంటి ఇబ్బంది లేకుండా వాళ్ళ ఈజీగా పని జరుపుకోవడానికి రిపేర్ సెక్షన్కి అన్నిటికీ మంచి అనుకూలంగా ఉంటుంది. వాడకుండా పక్కన పడేసిన వెహికల్ ని కూడా మనం దాన్ని వాడుకలో తీసుకొచ్చి మనం ఒక ఒక ఆదాయంగా కూడా దాన్ని మార్చుకోవచ్చు.
ఓకే మరి ఈ వెహికల్ తీసుకున్నప్పుడు కస్టమర్స్ కానీ రైతులు కానీ తీసుకున్నప్పుడు మీ నుంచి ఎటువంటి సర్వీస్ ఉంటుంది?
సర్వీస్ వచ్చేసరికి సార్ మాది వన్ ఇయర్ గ్యారంటీ ఉంటుంది వెహికల్కి. ఎలాంటి ప్రాబ్లం వచ్చినా కూడా మాది వన్ ఇయర్ గ్యారంటీ ఉంటుంది. ఆ వెహికల్ ఎంత దూరంలో ఉన్నా కూడా, లైక్ రెండు రెండు మూడు వందల కిలోమీటర్ల దూరంలో ఉన్నా కూడా వెహికల్ మేము వెళ్ళి ఆడికి వెళ్ళి సర్వీస్ వన్ ఇయర్ వరకు ఫ్రీగా సర్వీస్ చేసి వాళ్ళకి వచ్చే బాధ్యత మాది.
ఓకే జమీర్ గారు, అంటే మీరు ఒక బైక్ మెకానిక్ అయినప్పటికీ అంటే వ్యవసాయం మీకు సంబంధం ఆ, లేని ఫీల్డ్ అయినప్పటికీ అంటే ఒక సోషల్ రెస్పాన్సిబిలిటీగా భావించి అంటే మీ వంతుగా అంటే మీకున్న నాలెడ్జ్లో వాళ్ళకి ఏదో ఒకటి హెల్ప్ చేయాలి అనే ఉద్దేశంతో అగ్రికల్చర్లో అలానే రైతు ఫార్మర్స్కి ఉపయోగపడే ఒక బైక్ ఫిక్స్డ్ ట్రాలీని రెడీ చేసి దాన్ని బెస్ట్గా మీరు అందించే ప్రయత్నం చేశారు. దీనికి మీకు ప్రత్యేక ధన్యవాదాలు.
Thanks అండి.
ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, ఇతరులకు షేర్ చేయండి. వీడియోపై మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలపండి. మరిన్ని వ్యవసాయ వీడియోల కోసం రైతు నేస్తం యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న గంట సింబల్ నొక్కి నోటిఫికేషన్స్ ద్వారా తాజా వీడియోల సమాచారం పొందండి.